నంద్యాల పట్టణంలోని నందమూరి నగర్లో సోమవారం రాత్రి దొంగలు హల్చల్ చేశారు. మూడు ఇళ్లలో చోరీ చేశారు. నంద్యాల పట్టణంలోని నందమూరి నగర్లో సోమవారం రాత్రి దొంగలు హల్చల్ చేశారు. వరుసగా మూడు ఇళ్లలో చోరీకి పాల్పడ్డారు. వెంకటలక్ష్మి అనే మహిళ నివాసంలో తలుపులు తాళాలు పగలగొట్టి ముప్పై వేల రూపాయలు విలువ చేసే వెండి సామాగ్రిని చోరీ చేశారు.
బీగం వేసింటే అది చైన్ బయటిది వాకిలి కొట్టినారు. చైన్ చైన్ ఉంటే దానికి రాడ్తో కొట్టినారు ఏమో కెమెరాలు కనిపిస్తుంది. కెమెరాల లోపలికి వచ్చి కెమెరాలు పక్కకు తిప్పి వైర్లు పెరికినారు. లోపలికి వచ్చి బీరువా కొట్టి రెండు బీగాలు కొట్టినారు. బీరువా కొట్టి దాంట్లో అన్ని కొద్దిగా వెండి పూజా సామాగ్రి ఉండే, దీపం చెమ్మలు కొద్దిగా వెండి ఉండే. అవి ఏమున్నాయో రాగి ఇత్తడి పాత్రలు అవి ఏమున్నాయో అవి తెలిపితే కానీ తెలియదు ఏం తీసుకుపోయినారు. మేము మామూలుగా అక్కడ నంద్యాలలో ఉండేది. మేము స్కూల్లో నేను పనిచేసి ఇక్కడ నుంచి లాంగ్ అవుతుందని నేను అక్కడే ఉన్నాను. బాబు వర్క్ చేసుకుంటాడు ఇక్కడ. ఆ ఉదయం క్యారెట్ తీసుకుని వచ్చేసరికి ఉదయం బాబు క్యారెట్ తీసుకుని వచ్చేసరికి బీగం కొట్టినారని చెప్పేసి ఫోన్ చేసినాడు.
అదేవిధంగా జహనాబీ ఇంట్లో దొంగలు పడి బీరువాలో ఉన్న రెండు తులాల బంగారం గొలుసు, పదిహేను వేల రూపాయల నగదును చోరీ చేశారు.
సార్, నా పేరు జహీరాబీ సార్. మేము నందమూరి నగర్లో ఉంటాం. మేము గొల్లలపేట. నైట్ వచ్చి దొంగతనం జరిగింది సార్. రెండు తులాల బంగారము, పదహైదు వేలు క్యాషు, పిల్లవి పట్టీలు కొత్తవి ఏమో తిని తినగా పెట్టుకున్నాం సార్ మేము. పోలీసు వాళ్ళు కొద్దిగా, సార్ వాళ్ళు కొద్దిగా న్యాయం చేసి మా సొమ్ము మాకు ఇప్పించేటట్టు చేయండి సార్ కొద్దిగా. మేము ఈడ ఉండం, పని చేసుకునే వాళ్ళం మేము.
మరొకరు షేక్ రుక్సానా ఇంట్లో దొంగలు పడి బీరువా పగలగొట్టి రెండు తులాల బంగారం, పదిహేను వేల రూపాయల నగదు చోరీ జరిగినట్లు బాధితులు తెలిపారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
और रात को घर में नहीं है, आपको चोर काम कर गया ना, वो सुनना वो चुरा ले गए। वो मेरे घर में घर के बाजू कुछ मेरा वो कपड़ा ये हमको मेरे को बाहर का नशा करता रहे, वो सारे चले गए।
क्या क्या गए इनके?
वो पंद्रह हजार पैसे, ए, आधा तोला सुनना हो गया, चांदी रह गया। पुलिस वाला भी बोले आपको देखो गए नो, आपको इंक्वायरी करता हूँ वो बोले तो सर आप देखोगे ऐसा सर भी आपको देखोगे। एक ही लाइन में तीन घरों को चलाया, फिर दरवाजे चला, बाद में दो घर चलाया, ये तीन माह घर हो क्या जरा पुलिस वाले भी रात हो जरा अपने को लख को जरा देखो तो अच्छा था हम भी गरीब आदमी रहा देखते तो अच्छा था नहीं क्या, पहले कहाँ से निकाल सकते नहीं क्या तो गया तो गया तो निकाल सकते नहीं क्या अभी उसको जरा पुलिस वाला भी देखना वो बोलता हूँ मैं, मेरी तरफ से रिक्वेस्ट है।
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.